Hi friends, 9th class 19th lesson ప్రాథమిక హక్కులు. సో మానవ హక్కులు ప్రాథమిక హక్కులు లెసన్లో సో ప్రాథమిక హక్కులకు సంబంధించి ఇంటర్ లింక్డ్ టాపిక్ ఇది. సో ఎవరికైనా 6 to 10th so printed material book టైప్లో ప్రింటెడ్ బుక్స్ సో 2 పార్ట్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే సో 9494525644 నెంబర్కి వాట్సాప్ లేదా కాల్ చేస్తే నేను డీటెయిల్స్ చెప్తాను. సో అలానే Test series PDF material కావాలి అంటే యాప్లో ఉన్నాయి. సో చూడండి, కింద డిస్క్రిప్షన్లో App link ఉంది. ప్రాథమిక హక్కులకు రాజ్యాంగ రక్షణ ఉంది. రాజ్యాంగకర్తలను రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల్ని చేర్చడానికి ప్రోత్సహించినవి ఇంగ్లాండ్లోని మ్యాగ్నా కార్టా, అమెరికాలో Bill of Rights, French Declaration of Rights. So ఈ ఫ్రెంచ్ డిక్లరేషన్ ఆఫ్ రైట్స్ని మనం 9th క్లాస్లో 12th lesson 17, 18, 19 శతాబ్దాల్లో ప్రజాస్వామిక జాతీయవాద విప్లవాల్లో చూసాం. సో ఇవన్నీ హక్కులకు సంబంధించినవి. Magna Carta England 1215, Bill of Rights America 1791, Declaration of Rights French 1789. So ఇవన్నీ కూడా రాజ్యాంగకర్తల్ని రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల్ని చేర్చడానికి ప్రోత్సహించాయి. డిసెంబర్ 10, 1948న ఐక్యరాజ్య సమితి సాధారణ సభచే ఆమోదింపబడిన విశ్వ మానవ హక్కుల ప్రకటనతో రాజ్యాంగకర్తలు ఉత్తేజితులయ్యారు. ఐక్యరాజ్య సమితి యొక్క సభ్యదేశాలన్నీ ఈ మానవ హక్కుల్ని గౌరవించి తమ తమ రాజ్యాంగాల్లో చేర్చుకోవాలని కోరింది. సో ఐక్యరాజ్య సమితిలో 193 సభ్యదేశాలు ఉన్నాయి. సో వీటన్నింటినీ ఈ మానవ హక్కుల్ని తమ రాజ్యాంగాల్లో చేర్చుకోవాలని ఐక్యరాజ్య సమితి కోరింది. ఆదేశిక సూత్రాలు అనేవి రాజ్యాంగకర్తల యొక్క ఉన్నత భావనల ఫలితాలు. ఆదేశిక సూత్రాల్ని ఐర్లాండ్ రాజ్యాంగం నుండి గ్రహించారు. ఆదేశిక సూత్రాలు ప్రభుత్వ సామాజిక సేవలని, సామాజిక ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని ప్రోత్సహిస్తాయి. రాజ్యాంగంలోని 4వ భాగంలో ఆదేశిక సూత్రాలు ఉన్నాయి. 3వ భాగంలో ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ఆదేశిక సూత్రాల్ని న్యాయస్థానాల ద్వారా అమలు చేయించుకోలేం. ఆదేశిక సూత్రాలు భవిష్యత్ ప్రభుత్వాలకు సలహాలు, సూచనలు, మార్గదర్శకాలుగా పనిచేస్తాయి. ఇవి అభివృద్ధి సంక్షేమ కార్యకలాపాల్లో ప్రభుత్వాలకు గమ్యాలు, లక్ష్యాలను నిర్దేశిస్తాయి ఆదేశక సూత్రాలు. సో ప్రాథమిక హక్కులు. సో ఒక్క లైన్ కూడా మిస్ కాకుండా ఇవ్వడం జరిగింది.
చూడండి, ప్రాథమిక హక్కులను రాజ్యాంగంలోని 3వ భాగంలో చేర్చారు. ఇవి 12 నుండి 35వ ఆర్టికల్ వరకు పొందుపరచబడ్డాయి. ప్రాథమిక హక్కుల వెనుకున్న తాత్విక ప్రేరణ స్వతంత్ర భారతదేశం కోసం జరిగిన స్వాతంత్రోద్యమం. భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల్ని చేర్చడానికి వాటి గుర్తింపు, పరిశీలన, సవరణల కోసం రాజ్యాంగ సభలో జేబీ కృపలాని అధ్యక్షతన ప్రాథమిక హక్కుల సబ్ కమిటీ రూపొందించబడింది. సో ప్రాథమిక హక్కుల సబ్ కమిటీకి అధ్యక్షుడు జేబీ కృపలాని. సో చాలాసార్లు ఎగ్జామ్లో అడిగిన బిట్ ఇది. అనిబిసెంట్ కామన్వెల్త్ ఇండియా బిల్లు 1925, నెహ్రూ నివేదిక 1928లు ఈ ప్రాథమిక హక్కులకు మార్గదర్శకాలు. సో ఇక్కడ నెహ్రూ నివేదిక అంటే మోతీలాల్ నెహ్రూ ఇది. సో గుర్తుపెట్టుకోండి. ప్రాథమిక హక్కులకు మార్గదర్శకులు Annie Besant Commonwealth India bill 1925, Nehru report Motilal Nehru 1928. ప్రాథమిక హక్కుల్ని అమెరికా రాజ్యాంగంలోని బిల్ ఆఫ్ రైట్స్ ఆధారంగా రూపొందించారు. సో టెక్స్ట్ బుక్లో హక్కుల బిల్లు అని ఇచ్చారు. సో ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకోండి, బిల్ ఆఫ్ రైట్స్. ప్రాథమిక హక్కుల్ని అమెరికా రాజ్యాంగంలోని బిల్ ఆఫ్ రైట్స్ ఆధారంగా రూపొందించారు. ప్రాథమిక హక్కుల యొక్క లక్షణాలు. సో ఈ కింది వాటిలో ప్రాథమిక లక్షణం కానిదేది అని అడుగుతారు. సో జాగ్రత్తగా చూసుకోండి. రాజ్యాంగం వీటిని అంటే ప్రాథమిక హక్కులని న్యాయస్థానం ద్వారా పొందే వీలుని కల్పించింది. కాబట్టి ప్రాథమిక హక్కులు అనేవి న్యాయ రక్షణ కలిగినవి. ప్రాథమిక హక్కులు వ్యక్తిగత అభివృద్ధికి, మానవ విలువల సంరక్షణకి అత్యవసరమైనవి. కొన్ని ప్రాథమిక హక్కులు నిషేధాత్మక స్వభావం కలవి. ఇవి ఒక వ్యక్తి స్వేచ్ఛకు భంగం కలిగించకుండా రక్షిస్తాయి. ఉదాహరణకు అక్రమ అరెస్టు నుండి రక్షణ, నిర్బంధ శ్రమ, శ్రమ దోపిడీల నుండి రక్షణ కల్పించడం మొదలైనవి. కొన్ని ప్రాథమిక హక్కులు సానుకూలమైనవి. ఇవి స్వేచ్ఛకు గల అడ్డంకుల్ని నిరోధిస్తాయి. ఇవి కులం, జాతి, వయస్సు, లింగ, మతాలతో సంబంధం లేకుండా భారత పౌరులందరికీ అందుబాటులో ఉంటాయి. ఇవి శాశ్వతమైనవి కావు. దేశాన్ని వ్యక్తిగత స్వేచ్ఛను రక్షించడానికి పరిస్థితుల్ని బట్టి వీటిపై సహేతుకమైన పరిమితుల్ని విధించవచ్చు ప్రాథమిక హక్కులపై. ప్రాథమిక హక్కుల వర్గీకరణ. సమానత్వపు హక్కు ఆర్టికల్ 14 నుండి 18 వరకు, స్వాతంత్రపు హక్కు 19 నుండి 22 ఆర్టికల్స్, పీడనాన్ని నిరోధించే హక్కు 23, 24, మత స్వాతంత్రపు హక్కు 25 నుంచి 28 వరకు, సాంస్కృతిక విద్యా విషయక హక్కు 29, 30 ఆర్టికల్స్, రాజ్యాంగ పరిహారపు హక్కు 32 ఆర్టికల్, సో ఆస్తి హక్కు 31 ఆర్టికల్, సో దాన్ని తీసేయడం జరిగింది.
రాజ్యాంగం ఆర్టికల్ 31 ద్వారా ఆస్తి హక్కుని కల్పించింది. కానీ ఇది 1978లో 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక హక్కుల జాబితా నుండి ఆస్తి హక్కు తొలగించబడింది. సో చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది, చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారు. ప్రస్తుతం ఆస్తి హక్కుని రాజ్యాంగంలోని 12వ భాగంలో ఉన్న 300A article ద్వారా చట్టబద్ధమైన హక్కుగా పొందుపరిచారు. సో సమానత్వపు హక్కు 14 నుండి 18 ఆర్టికల్స్ సమానత్వపు హక్కుని తెలియజేస్తాయి. చట్టం ముందు వ్యక్తి సమానత్వాన్ని లేదా చట్టాల సమాన రక్షణను ప్రభుత్వం తిరస్కరించరాదని తెలియజేస్తుంది ఆర్టికల్ 14. ఆర్టికల్ 15 మతం, జాతి, కులం, లింగం, జన్మస్థానం మీద కానీ వీటిలో ఏ ఒక్క దాని కారణంగా కానీ ప్రభుత్వం ఏ పౌరుడి మీద వివక్ష చూపరాదు అని ఆర్టికల్ 15 తెలియజేస్తుంది. ఏ పౌరుడిపై కూడా పైవాటి లేదా ఏ ఇతర కారణాల వల్ల, సో అంటే మతం, జాతి, కులం, లింగం, జన్మస్థానం, సో వీటి కారణంగా కానీ లేదా ఏ ఇతర కారణాల వల్ల కానీ దుకాణాలు, హోటళ్ళు, వినోద స్థలాలు ఉపయోగించుకోవడంలో ఏ విధమైన అనర్హత, నిషేధం, షరతులు విధించరాదు అని తెలియజేస్తోంది ఆర్టికల్ 15. పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ప్రభుత్వ నిధులచే నిర్వహింపబడుతున్న బావులు, చెరువులు, స్నానపుశాలలు, వినోద స్థలాల్ని పౌరులందరూ వినియోగించుకోవచ్చు. నెక్స్ట్ ఆర్టికల్ 16 ప్రభుత్వం కింద ఉన్న ఏ కార్యాలయంలోనైనా ఉపాధి లేదా నియామకానికి సంబంధించిన విషయాల్లో పౌరులందరికీ సమాన అవకాశాలుండాలని ఆర్టికల్ 16 తెలియజేస్తోంది. ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేసే ఏదైనా కార్యాలయం లేదా ఉద్యోగానికి సంబంధించి ఏ పౌరుడైనా మతం, జాతి, కులం, లింగం, వంశం, జన్మస్థానం, నివాస స్థలాల కారణంగా కానీ వీటిలో ఏ ఒక్క కారణంగా కానీ అనర్హతకు లేదా వివక్షతకు గురి కాకూడదు, ఏ పౌరుడైనా కూడా గురి కాకూడదు ఇలా అని ఆర్టికల్ 16 తెలియజేస్తుంది. ఆర్టికల్ 17 అస్పృశ్యత నిషేధించబడింది. ఏ రూపంలోనైనా అస్పృశ్యత వాడుక నిరోధించబడింది. బలవంతంగా అస్పృశ్యత కారణంగా తలెత్తిన ఏ అనర్హత అయినా చట్టపరంగా నేరం, శిక్షింపదగినది అని ఆర్టికల్ 17 తెలియజేస్తోంది. ఆర్టికల్ 18 సైనిక సంబంధమైనవి లేదా విద్యా సంబంధమైనవి తప్ప ఏ ఇతర బిరుదును ప్రభుత్వం ప్రసాదించరాదు అని ఆర్టికల్ 18 తెలియజేస్తోంది. సైనిక లేదా విద్యా సంబంధమైనవి తప్ప ఏ ఇతర బిరుదుని కూడా ప్రభుత్వం ఇవ్వరాదు అని తెలియజేస్తోంది ఆర్టికల్ 18. అలానే భారత రాజ్య అనుమతి లేకుండా ఎలాంటి విదేశీ బిరుదుల్ని స్వీకరించరాదని ఆర్టికల్ 18 తెలియజేస్తోంది. స్వాతంత్ర్యపు హక్కు 19 నుండి 22 వరకు.
ఆర్టికల్స్ స్వాతంత్ర్యపు హక్కు గురించి తెలియజేస్తాయి. ఆర్టికల్ 19 పౌరులందరూ ఈ హక్కుల్ని కలిగి ఉంటారని తెలియజేస్తుంది. 19A భావ వ్యక్తీకరణ మరియు వాక్ స్వేచ్ఛ. 19B ఆయుధాలు లేకుండా శాంతియుతంగా సభలు సమావేశాలు జరుపుకునే స్వేచ్ఛ. 19C సంఘాలు సమూహాలు ఏర్పరచుకునే స్వేచ్ఛ. 19D భారత భూభాగం మొత్తం సంచరించే స్వేచ్ఛ. 19E భారత భూభాగంలోని ఏ ప్రాంతంలోనైనా నివసించే స్వేచ్ఛ. 19G ఏదైనా వృత్తి, ఉపాధి, వ్యాపార వాణిజ్యాల్ని నిర్వహించుకునే స్వేచ్ఛ. 19F ఆస్తిని సంపాదించుకునే స్వేచ్ఛ. ఈ 19F అనేది ప్రాథమిక హక్కుల నుండి తొలగించబడింది. ఆర్టికల్ 19F ఆస్తిని సంపాదించుకునే స్వేచ్ఛ 1978లో 44వ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించబడింది. ఆర్టికల్ 20A అమల్లో ఉన్న చట్టాన్ని అతిక్రమించడం నేరంగా పరిగణించబడుతున్న సమయంలో ఆ చర్యకు పాల్పడడం మినహా ఏ ఇతర నేరానికి ఏ పౌరుడు నేరారోపణకు గురికారాదు. నేరం జరిగిన సమయంలో అమల్లో ఉన్న చట్టం కింద విధించే దానికంటే అధిక శిక్షకు గురికారాదు అని ఆర్టికల్ 20A తెలియజేస్తోంది. ఆర్టికల్ 20B ఏ వ్యక్తి ఒకే నేరానికి ఒకేసారి కంటే ఎక్కువ నేరారోపణకు శిక్షకు గురికారాదు. ఒకే నేరానికి ఒకేసారి కంటే ఎక్కువ నేరారోపణకు శిక్షకు గురికారాదు. ఆర్టికల్ 20B. Article 20C నేరారోపణ చేయబడ్డ ఏ పౌరుణ్ణైనా తనకు వ్యతిరేకంగా తానే సాక్ష్యం చెప్పుకోవడానికి ఒత్తిడి చేయరాదు. ఆర్టికల్ 20C తెలియజేస్తుంది. ఆర్టికల్ 21 జీవించే హక్కు గురించి తెలుపుతుంది. చట్టం ద్వారా రూపొందించబడిన ప్రక్రియ ద్వారా మినహా వ్యక్తి ప్రాణానికి లేదా వ్యక్తిగత స్వేచ్ఛకు హాని కలిగించరాదు. ఆర్టికల్ 21 జీవించే హక్కునే ప్రాణ రక్షణ హక్కు అని కూడా అంటారు. ఆర్టికల్ 21Aకు లోబడి 6 నుండి 14 సంవత్సరాల పిల్లలందరికీ చట్టం ద్వారా నిర్ణయించిన పద్ధతిలో నిర్బంధ ఉచిత విద్యను ప్రభుత్వాలన్నీ అందించాలి. 86వ సవరణ చట్టం 2002 ద్వారా ఇది చేర్చబడింది. 6 నుండి 14 సంవత్సరాల పిల్లలందరికీ నిర్బంధ ఉచిత విద్యను ప్రభుత్వాలన్నీ అందించాలని 86వ సవరణ చట్టం 2002 ద్వారా చేర్చబడింది. ఆర్టికల్ 22 అరెస్టు చేసిన వ్యక్తిని కారణం తెలపకుండా నిర్బంధించరాదు అని ఆర్టికల్ 22 తెలియజేస్తుంది. అరెస్టు చేసి నిర్బంధించబడ్డ ప్రతి వ్యక్తిని అరెస్టు చేసిన తర్వాత 24 గంటల లోపల దగ్గరలోని న్యాయస్థానంలో ప్రవేశపెట్టాలని ఆర్టికల్ 22 తెలియజేస్తోంది.
పీడనాన్ని నిరోధించే హక్కు ఆర్టికల్స్ 23 అండ్ 24. ఆర్టికల్ 23 అక్రమ మానవ వ్యాపారం, వెట్టి చాకిరి, మరే ఇతర రూపాల్లోనైనా బలవంతంగా పనిచేయించడం నిరోధించబడింది అని ఆర్టికల్ 23 తెలియజేస్తోంది. ఆర్టికల్ 24 ప్రకారం 14 సంవత్సరాల్లోపు వయస్సు పిల్లలని కర్మాగారాలు, గనులు తదితర ప్రమాదకరమైన వృత్తుల్లో పనిచేయించరాదు. ఆర్టికల్ 24 ప్రకారం 14 సంవత్సరాల లోపు ఉన్నవారిని. ఆర్టికల్ 25 సో మత స్వాతంత్ర్యపు హక్కు 25 నుండి 28 వరకు. ఆర్టికల్ 25 ప్రజా సంక్షేమం, నైతిక విలువలు, ఆరోగ్యం, ఇతర నిబంధనలకు లోబడి ఏ వ్యక్తి అయినా తనకిష్టమైన మతాన్ని స్వీకరించడం, ఆచరించడం, ప్రచారం చేయడం, వ్యాప్తి చేసుకోవడానికి పౌరులందరికీ కూడా సమానమైన హక్కు కల్పించబడింది అని ఆర్టికల్ 25 తెలియజేస్తుంది. ఇష్టమైన మతాన్ని స్వీకరించడం, ఆచరించడం, ప్రచారం చేయడం, వ్యాప్తి చేసుకోవడానికి పౌరులందరికీ సమాన హక్కును 25 ఆర్టికల్ ప్రకారం కల్పించారు. ప్రభుత్వాలు మతానికి సంబంధించిన ఆర్థిక, రాజకీయ లేదా మరే ఇతర సంక్షేమ చర్యల్ని నియంత్రించే లేదా నిరోధించే చట్టాల్ని రూపొందించవచ్చు. ఆర్టికల్ 26. ఆర్టికల్ 26కు లోబడి ప్రజా సంక్షేమం, నైతిక విలువలు, ఆరోగ్యం వంటి విషయాలకు సంబంధించి మత సంబంధమైన ఏ సంస్థ లేదా శాఖ అయినా ఈ కింది హక్కుల్ని కలిగి ఉంటాయి. మత సంబంధమైన ఏ సంస్థ లేదా శాఖ అయినా ఇవి కలిగి ఉంటాయి. మత సంబంధమైన మరియు ధార్మిక సంస్థల్ని స్థాపించడం, నిర్వహించడం, మత సంబంధమైన వ్యవహారాల్ని స్వంతంగా నిర్వహించుకోవడం, స్థిరాస్తి చరాస్తుల్ని సమకూర్చుకోవడం, చట్టానికి లోబడి అలాంటి ఆస్తుల్ని నిర్వహించుకోవడం మత సంబంధమైన సంస్థ లేదా శాఖ కలిగి ఉండే హక్కులివి. ఆర్టికల్ 27 మతం లేదా మత సంబంధమైన సంస్థల అభివృద్ధి, నిర్వహణ ఖర్చుల కోసం ఎలాంటి పన్నుల్ని విధించరాదని ఆర్టికల్ 27 తెలియజేస్తోంది. ఆర్టికల్ 28 పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ప్రభుత్వ నిధులతో నిర్వహించబడుతున్న ఏ విద్యా సంస్థలోనైనా మతపరమైన బోధనలు, పద్ధతుల్ని పాటించరాదు అని ఆర్టికల్ 28 తెలియజేస్తుంది. పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ప్రభుత్వ నిధులతో నిర్వహించబడుతున్న ఏ స్కూల్లోనైనా కాలేజీలోనైనా మతపరమైన బోధనలు, పద్ధతుల్ని పాటించరాదని ఆర్టికల్ 28 తెలియజేస్తోంది. నెక్స్ట్ సాంస్కృతిక మరియు విద్యా విషయక హక్కు 29, 30. ఆర్టికల్ 29 ప్రతి పౌరుడికి తన స్వంత భాష, లిపి లేదా సంస్కృతుల్ని కలిగి ఉండడానికి మరియు సంరక్షించుకునే హక్కు ఉందని ఆర్టికల్ 29 తెలియజేస్తుంది. ప్రభుత్వం లేదా ప్రభుత్వేతర నిధుల సాయంతో నిర్వహించబడుతున్న ఏ విద్యా సంస్థల్లోకి ఏ పౌరుడిని మతం, జాతి, కుల, భాషల లేదా వీటిలో ఏ ఒక్కదాని కారణంగానైనా తన ప్రవేశాన్ని నిరాకరించరాదు. సో ప్రభుత్వం లేదా ప్రభుత్వేతర నిధుల సాయంతో నిర్వహించబడుతున్న ఏ విద్యా సంస్థల్లోకైనా ఏ పౌరుణ్ణైనా మతం, జాతి, కులం, భాష లేదా వీటిలో ఏ ఒక్కదాని కారణంగానైనా తన ప్రవేశాన్ని నిరాకరించరాదు అని ఆర్టికల్ 29 తెలియజేస్తుంది. ఆర్టికల్ 30 మత లేదా భాషాపరంగా అల్పసంఖ్యాకులు ఇష్టమైన విద్యా సంస్థల్ని స్థాపించుకొని నిర్వహించుకునే హక్కు కలిగి ఉన్నాయని తెలుపుతుంది. ఆర్టికల్ 30 చాలాసార్లు అడిగారు ఈ బిట్. అల్పసంఖ్యాకులు ఇష్టమైన విద్యా సంస్థల్ని స్థాపించుకొని నిర్వహించే హక్కు కలిగి ఉన్నాయని సో ఆర్టికల్ 30 తెలియజేస్తుంది. ఆర్టికల్ 31 ఆస్తి హక్కు 44వ సవరణ చట్టం ద్వారా 1978లో ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించబడింది. నెక్స్ట్ రాజ్యాంగ పరిహార హక్కు ఆర్టికల్ 32 చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్టికల్ 32 ప్రకారం ప్రతి పౌరుడు రాజ్యాంగం ప్రసాదించిన ప్రాథమిక హక్కుల అమలుకు తగిన ప్రక్రియల ద్వారా సుప్రీంకోర్టుని ఆశ్రయించే హక్కు ప్రసాదించబడింది. రాజ్యాంగం ద్వారా ప్రసాదించబడిన ప్రాథమిక హక్కుల అమలు కోసం supreme court habeas corpus, mandamus, prohibition, quo warranto మరియు సెర్షియోరారి రిట్లతో తగిన రిట్ని జారీ చేసే అధికారం కలిగి ఉంది. సో ఒకసారి షార్ట్ వర్డ్స్లో మళ్ళీ చూద్దాం ఆర్టికల్స్. ఆర్టికల్ 14 చట్టం ముందు వ్యక్తి సమానత్వాన్ని లేదా చట్టాల సమాన రక్షణను ప్రభుత్వం తిరస్కరించరాదు. ఆర్టికల్ 15 మతం, జాతి, కులం, లింగం, జన్మస్థానం కారణంగా ఏ పౌరుడి మీద వివక్ష చూపరాదు. ఆర్టికల్ 16 ప్రభుత్వ కార్యాలయంలో ఉపాధి లేదా నియామకానికి సంబంధించి పౌరులందరికీ సమాన అవకాశాలుండాలి. ఆర్టికల్ 17 అస్పృశ్యత నిషేధం. ఆర్టికల్ 18 ప్రభుత్వం బిరుదుల్ని ప్రసాదించరాదు. సైనిక లేదా విద్యా సంబంధమైనవి తప్ప బిరుదుల్ని ప్రసాదించరాదు. భారత రాజ్య అనుమతి లేకుండా ఎలాంటి విదేశీ బిరుదుల్ని స్వీకరించరాదని ఆర్టికల్ 18 తెలియజేస్తుంది. ఆర్టికల్ 19A భావ వ్యక్తీకరణ మరియు వాక్ స్వేచ్ఛ. ఆర్టికల్ 19B ఆయుధాలు లేకుండా శాంతియుతంగా సభలు సమావేశాలు జరుపుకునే స్వేచ్ఛ. ఆర్టికల్ 19C సంఘాలు సమూహాలు ఏర్పరచుకునే స్వేచ్ఛ. ఆర్టికల్ 19D భారత భూభాగమంతా సంచరించే స్వేచ్ఛ. ఆర్టికల్ 19E భారత భూభాగంలోని ఏ ప్రాంతంలోనైనా నివసించే స్వేచ్ఛ. ఆర్టికల్ F ఆస్తిని సంపాదించుకునే స్వేచ్ఛ. 1978లో 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ఇది తొలగించబడింది. ఆర్టికల్ 19G ఏదైనా వృత్తి, ఉపాధి, వ్యాపార, వాణిజ్యాల్ని నిర్వహించుకునే స్వేచ్ఛ. ఆర్టికల్ 20A నేరం జరిగిన సమయంలో అమల్లో ఉన్న చట్టంలోని శిక్ష కంటే ఎక్కువ శిక్షకు గురి కాకూడదు. ఆర్టికల్ 20B ఏ వ్యక్తి ఒకే నేరానికి ఒకసారి కంటే ఎక్కువ నేరారోపణకు శిక్షకు గురి కాకూడదు. ఆర్టికల్ 20C నేరారోపణ చేయబడ్డ పౌరుణ్ణి తనకు వ్యతిరేకంగా తానే సాక్ష్యం చెప్పమని ఒత్తిడి చేయరాదు. ఆర్టికల్ 21 జీవించే హక్కు లేదా ప్రాణ రక్షణ హక్కు. ఆర్టికల్ 21A 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలకు నిర్బంధ ఉచిత విద్యను అందించాలని తెలియజేస్తుంది. ఆర్టికల్ 86వ సవరణ ద్వారా సో 2002లో దీన్ని చేర్చారు. ఆర్టికల్ 21A. ఆర్టికల్ 22 కారణం తెలపకుండా అరెస్టు చేసిన వ్యక్తిని నిర్బంధింపరాదు. అరెస్టు చేసిన 24 గంటల్లో దగ్గరలోని న్యాయస్థానంలో ప్రవేశపెట్టాలి. ఆర్టికల్ 23 అక్రమ మానవ వ్యాపారం, వెట్టి చాకిరీ లాంటి బలవంతంగా పనిచేయించడం నిరోధించబడింది. ఆర్టికల్ 24 14 సంవత్సరాలలోపు వయస్సు పిల్లల్ని ఫ్యాక్టరీలు, గనులు తదితర ప్రమాదకర వృత్తుల్లో పనిచేయించరాదు. ఆర్టికల్ 25 ప్రజా సంక్షేమం, నైతిక విలువలు, ఆరోగ్యం, ఇతర నిబంధనలకు లోబడి ఏ వ్యక్తి అయినా తనకిష్టమైన మతాన్ని స్వీకరించడం, ఆచరించడం, ప్రచారం చేయడం, వ్యాప్తి చేసుకోవడానికి ప్రజలందరికీ సమాన హక్కు కల్పించబడింది. ఆర్టికల్ 26 మత సంబంధమైన ధార్మిక సంస్థల్ని స్థాపించడం, నిర్వహించడం, మత సంబంధ వ్యవహారాల్ని స్వంతంగా నిర్వహించుకోవడం, స్థిరాస్తి చిరాస్తుల్ని సమకూర్చుకోవడం, చట్టానికి లోబడి అలాంటి ఆస్తుల్ని నిర్వహించుకోవడం గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ 27 మతం లేదా మత సంబంధ సంస్థల అభివృద్ధి నిర్వహణ ఖర్చుల కోసం ఏ విధమైన పన్నులు విధించరాదు. ఆర్టికల్ 28 పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ప్రభుత్వ నిధులతో నిర్వహింపబడుతున్న ఏ విద్యా సంస్థలోనైనా మతపరమైన బోధనలు, పద్ధతుల్ని పాటించరాదు. ఆర్టికల్ 29 ప్రతి పౌరుడికి తన స్వంత భాష, లిపి లేదా సంస్కృతుల్ని కలిగి ఉండడానికి మరియు సంరక్షించుకునే హక్కుంది. ప్రభుత్వం లేదా ప్రభుత్వేతర నిధుల సాయంతో నిర్వహింపబడుతున్న ఏ విద్యా సంస్థలోకి ఏ పౌరుణ్ణి మతం, జాతి, కుల, భాషల లేదా వీటిలో ఏ ఒక్కదాని కారణంగానైనా ప్రవేశాన్ని నిరాకరించరాదు. ఆర్టికల్ 30 మత లేదా భాషాపరంగా అల్పసంఖ్యాకులు ఇష్టమైన విద్యాసంస్థల్ని స్థాపించుకొని నిర్వహించుకునే హక్కు కలిగి ఉన్నాయని తెలుపుతోంది. ఆర్టికల్ 31 ఆస్తి హక్కు 44వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 1978లో ప్రాథమిక హక్కుల నుండి తొలగించబడింది. ఆర్టికల్ 32 ప్రతి పౌరుడు రాజ్యాంగం ప్రసాదించిన ప్రాథమిక హక్కుల అమలుకు తగిన ప్రక్రియల ద్వారా సుప్రీంకోర్టుని ఆశ్రయించే హక్కు ప్రసాదించబడింది. రిట్లని ఆజ్ఞలు అంటారు. రిట్లు అంటే ప్రాధికారిత న్యాయస్థానం జారీ చేసిన ఆజ్ఞ. దీన్ని తప్పనిసరిగా పాటించాలి. ఈ రిట్లను తప్పనిసరిగా పాటించాలి. ప్రాధికారిత అంటే తగిన అర్హత గల చట్టపరమైన అధికారం గల అని అర్థం. సో రిట్లు అంటే ప్రాధికారిత న్యాయస్థానం జారీ చేసిన ఆజ్ఞ, అంటే తగిన అర్హత గల చట్టపరమైన అధికారం గల న్యాయస్థానం జారీ చేసిన ఆజ్ఞ రిట్లు. దీన్ని తప్పనిసరిగా పాటించాలి. హక్కుల పరిరక్షణ కోసం ఆర్టికల్ 32ను అనుసరించి సుప్రీంకోర్టు, ఆర్టికల్ 226ని అనుసరించి హైకోర్టులు రిట్లను జారీ చేస్తాయి. రిట్లను బ్రిటిష్ చట్టాల ఆధారంగా గ్రహించారు. లాటిన్ భాష ప్రకారం రిట్లను ఇలా వివరించవచ్చు, లాటిన్ భాషను అనుసరించి. హెబియస్ కార్పస్ అంటే, హెబియస్ కార్పస్ అనే లాటిన్ భాషా పదానికి అర్థం శరీరాన్ని హాజరుపరచుట లేదా కలిగి ఉండుట. నిర్బంధింపబడిన వ్యక్తిని కోర్టు ముందు హాజరుపరచాలి అని జారీ చేసే ఆజ్ఞని హెబియస్ కార్పస్ అంటారు. వ్యక్తి యొక్క నిర్బంధానికి సంబంధించిన చట్టబద్ధతను కోర్టు విచారిస్తుంది. ఒకవేళ వ్యక్తిని అక్రమంగా నిర్బంధింపబడినట్లుగా నిర్ధారింపబడితే వారిని విడుదల చేస్తారు. నెక్స్ట్ మాండమస్. మాండమస్ అనే లాటిన్ భాషా పదానికి అర్థం మేము ఆదేశిస్తున్నాం. ప్రభుత్వ అధికారి తన విద్యుక్త ధర్మాన్ని సక్రమంగా నెరవేర్చాలని ఆదేశిస్తూ ఉన్నత న్యాయస్థానం జారీ చేసే ఆజ్ఞను మాండమస్ అంటారు. కో వారెంటో అంటే ఏ అధికారంతో అని ప్రశ్నిస్తూ ఉన్నత న్యాయస్థానం జారీ చేసే ఆజ్ఞ. ఎవరైనా అధికారాన్ని చెలాయించేటప్పుడు వారు చట్టబద్ధంగా లేక న్యాయబద్ధంగా అంటే ఏ అధికారంతో మీరు ఈ అధికారాన్ని నిర్వహిస్తున్నారని ప్రశ్నించడాన్నే కో వారెంటోగా పేర్కొంటారు. ప్రొహిబిషన్, దీన్నే ప్రతి నిషేధం అంటారు. దిగువ న్యాయస్థానం తన అధికారాన్ని అతిక్రమించి తనకు అధికారం లేకపోయినప్పటికీ తన పరిధిని దాటి కేసు విచారణ చేసేటప్పుడు తక్షణం విచారణను నిలిపివేయాలి అని ఆదేశించడమే ప్రొహిబిషన్గా పేర్కొంటారు. నెక్స్ట్ సెర్షియోరారి. దిగువ న్యాయస్థానంలో విచారణ జరుగుతున్న కేసు విచారణను తక్షణం తనకు గాని లేక మరొక కోర్టుకు గాని బదిలీ చేయాలని ఆదేశిస్తూ జారీ చేసే ఆజ్ఞనే సెర్షియోరారి అని పేర్కొంటారు. సో మళ్ళీ షార్ట్ వర్డ్స్లో చూద్దాం. రిట్లు అంటే ఆజ్ఞలు. సుప్రీంకోర్టు ఆర్టికల్ 32 ప్రకారం, హైకోర్టు ఆర్టికల్ 226 ప్రకారం రిట్లను జారీ చేస్తాయి. సో హెబియస్ కార్పస్ నిర్బంధింపబడిన వ్యక్తిని కోర్టు ముందు హాజరుపరచాలని జారీ చేసే ఆజ్ఞ. మాండమస్ ప్రభుత్వ అధికారి తన విద్యుక్త ధర్మాన్ని సక్రమంగా నెరవేర్చాలని ఆదేశిస్తూ ఉన్నత న్యాయస్థానం జారీ చేసే ఆజ్ఞ. కో వారెంటో ఏ అధికారంతో అని ప్రశ్నిస్తూ ఉన్నత న్యాయస్థానం జారీ చేసే ఆజ్ఞ.
ప్రొహిబిషన్ లేదా ప్రతి నిషేధం. దిగువ న్యాయస్థానం తన అధికారాన్ని అతిక్రమించి తనకు అధికారం లేకపోయినప్పటికీ తన పరిధిని దాటి కేసు విచారణ చేసేటప్పుడు తక్షణం విచారణను నిలిపివేయాలని ఆదేశించడం ప్రొహిబిషన్ లేదా ప్రతినిషేధం అంటారు. సెర్షియోరారి దిగువ న్యాయస్థానంలో విచారణ జరుగుతున్న కేసు విచారణను తక్షణం తనకు గాని లేదా మరొక కోర్టుకు గాని బదిలీ చేయాలని ఆదేశిస్తూ జారీ చేసే ఆజ్ఞ. సో మీరు ఇక్కడ చూస్తే ప్రతి లైన్లో కూడా ఆజ్ఞ అని ఉంటుంది. సో ఆజ్ఞ, ఆజ్ఞ. సో రిట్లు అంటే ఆజ్ఞలు, ఆదేశించడం ఆజ్ఞ. సో చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్స్లో గ్రూప్ 1లో కూడా అడుగుతారు ఇవి. సో ప్రాథమిక హక్కుల పరిమితులు. ప్రాథమిక హక్కులు శాశ్వతమైనవి కావు. చట్టం ప్రాథమిక హక్కులపై పరిమితుల్ని విధించొచ్చు. ఈ పరిమితుల్లో ముఖ్యమైనవి: పార్లమెంట్ ప్రాథమిక హక్కులపై సహేతుకమైన పరిమితుల్ని విధించవచ్చు. ఈ పరిమితుల్ని కార్యనిర్వాహక ప్రక్రియ ద్వారా విధించరాదు. పరిమితులు కారణయుతంగా మరియు ఎక్కువ సామాజిక ప్రయోజనం కలిగి ఉండాలి. న్యాయస్థానం ఈ పరిమితుల్ని పరీక్షించే అధికారాన్ని కలిగి ఉంటుంది. ఆర్టికల్ 20, 21 తప్ప. సో ఏ ఆర్టికల్స్ని రద్దు చేయలేము అంటే ఆర్టికల్ 20, 21 చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగిన బిట్ ఇది. సో ఆర్టికల్ 20, 21లను ఆర్టికల్ 21, 21లను మినహాయించి, సారీ 20, 21లను మినహాయించి మూడవ భాగంలోని అన్ని ఆర్టికల్స్పై సో కింది సందర్భాల్లో పరిమితుల్ని విధించవచ్చు. ప్రభుత్వ రక్షణ, విదేశాలతో సంబంధం, ప్రజా సంక్షేమం, నైతిక విలువల పరిరక్షణ కోసం పరిమితుల్ని విధించవచ్చు. రాష్ట్రపతి అత్యవసర అధికారాలకు సంబంధించిన ఆర్టికల్స్ 352, 356, 360 అమల్లో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించవచ్చు. సో నెక్స్ట్ ఆదేశిక సూత్రాలు మరియు ప్రాథమిక విధుల గురించి సో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you friends. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోని షేర్ చేయండి. సో అలానే please subscribe this channel. Thank you very much friends.